గత కొంతకాలంగా మద్యం కేసులని విచారణ చేస్తూ వస్తున్నటువంటి సిట్టు వాళ్ళు తేల్చిందేంటో, ఫైండ్ అవుట్ చేసిన ఆధారాలు ఏంటో అంతా అరే ప్రతిదీ ఫ్యాబ్రికేటెడ్ అనే విధంగా జనాల్లో చర్చ జరగడం తప్పితే ఏదో వాళ్ళంతకు వాళ్ళు వాగ్మూలాలు తయారు చేసి అరెస్ట్ చేసిన వాళ్ళతో సంతకం పెట్టడాన్ని ప్రెజర్ చేస్తున్నారని ప్రతి ఒక్కరి దగ్గర వీళ్ళు విమర్శలు ఎదుర్కోవడం తప్పితే ఏం సాధించారు? మీకు నాకు కాదు, సిట్ వాళ్ళకు కూడా ఏమర్థమైందో మనకైతే తెలియదు. ఎవరిని అరెస్ట్ చేస్తే వాళ్ళే మాస్టర్ మైండ్ అని తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్లో హెడ్డింగ్లు, బ్రేకింగ్లు అని డిబేట్ పెట్టడానికి పనికి వచ్చింది. అయితే ఆశ్చర్యకరంగా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు, ఎంపీ గారిని. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన తర్వాత మొత్తం మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డి, చాలా విషయాలు బయటకు వచ్చేస్తాయి, తాడేపల్లి దొరికిపోయింది, జగన్ దొరికిపోయింది, రోజు హెడ్డింగ్లకు పనికొచ్చాయి. ఆశ్చర్యం ఏంటంటే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజులైంది, కస్టడీలో కావాలని చెప్పి కస్టడీ పిటిషన్ కానీ వేయలే సిట్ వాళ్ళు. భలే ఆశ్చర్యం ఇది. కస్టడీలోకి కావాలని కస్టడీ పిటిషన్ కూడా వేయలే. ఎందుకు అరెస్ట్ చేశారు? ఏం ఆధారాలు రూపుమాపుతారని అరెస్ట్ చేశారు తెలియదు. అందుకని మిథున్ రెడ్డి తరపు న్యాయవాదులు ఏసీబీ కోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. ఆ బెయిల్ పిటిషన్ వాదనల సందర్భంగా కూడా మిథున్ రెడ్డి గారి తరపున వాదనలు వినిపించిన వ్యక్తి అసలు ఇప్పటివరకు వాళ్ళు కస్టడీ పిటిషన్ వేయలే, అసలు దీనికి మిథున్ రెడ్డికి సంబంధమే లేదు, ఏ ఒక్క సాక్షి కూడా మిథున్ రెడ్డి పేరు చెప్పలే వాంగ్మూలాలలో, మరి ఎందుకు అరెస్ట్ చేశారు? మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి ఒక కంపెనీలోకి ఏదో ఎక్కడి నుంచో డబ్బులు వచ్చిందంట అని చెప్పి దాని మీద అరెస్ట్ చేశారు. వ్యాపారాలు చేసేటప్పుడు ఇవన్నీ మామూలే, ఒక దగ్గర నుంచి డబ్బు వచ్చింది, మళ్ళీ అదే కంపెనీకి వెనక్కి డబ్బు పోయింది, అది కూడా ఉంది కదా, మేము డాక్యుమెంట్ సబ్మిట్ చేశాం కదా, మరి ఏదో ఒక కంపెనీ నుంచి ఇలా డబ్బులు వచ్చింది అని దాని మీద అరెస్ట్ చేయడం ఏంది? ఏం ఆధారాలతో అరెస్ట్ చేశారు? ఇది మొత్తం అంతా కనుక అక్రమం, కేసు లేదు, మిథున్ రెడ్డికి సంబంధము లేదు, కేసులు లేవు, కాబట్టి బెయిల్ ఇవ్వండి అని చెప్పి వాదనలు వినిపించారు. సిట్ తరపున అడ్డుకోవడానికి వాళ్ళ దగ్గర అసలు బలమైన పాయింట్ కూడా లేదు. ఏ సాక్షి మిథున్ రెడ్డి మాట పేరు చెప్పలే, ఎవరు కూడా డైరెక్ట్గా మిథున్ రెడ్డి పాత్ర ఉందని ఎవరు చెప్పలే, ఆధారాలు లేవు. ఏమంటే మిథున్ రెడ్డి కంపెనీలకు డబ్బు వచ్చింది, ఆ డబ్బు కథ ఏందో తేల్చాలి అన్నారట బెయిల్ అడ్డుకునే. ఎప్పుడు తేల్చేది ఎప్పుడు? ఆ వచ్చిన డబ్బు మళ్ళీ వెనక్కిపోయింది కదా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చామని మిథున్ రెడ్డి న్యాయవాది అంటున్నారు కదా. మరి ఇంకా ఇద్దరి వాదనలు వినింది ఏసీబీ కోర్టు, బెయిల్ మీద తీర్పును రిజర్వ్ చేసింది. ఈ నెల 12వ తేదీ బెయిల్ మీద తీర్పు వెలువరిస్తారట. నిజంగానే ఇంట్రెస్టింగ్. మిథున్ రెడ్డి మీద బెయిల్ మీద తీర్పు వెలువరించేటప్పుడు మిథున్ రెడ్డి న్యాయవాది వాదన పరిగణలో తీసుకుంటారా?
ఏదో మరి సిట్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ పరిగణలోకి తీసుకున్నారు. సిట్ వాళ్ళ ఆర్గ్యుమెంట్ కూడా మిథున్ రెడ్డి కంపెనీకి డబ్బు వచ్చింది అంతే, వచ్చినది వెనక్కిపోయింది కదా, ఇంకా అటువంటివి ఏం లేవు మరి. అన్న ఈ అసలు మిథున్ రెడ్డికి సంబంధించి ఏవి వీళ్ళు బలమైన యాక్సెస్ ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు ఈ కేసులో తన పాత్ర ఉంది అని ఇప్పటి వరకు. అట్లా ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు కాబట్టి కస్టడీలో తీసుకుని ఏం చేయాలి మరి? బహుశా కస్టడీలోకి తీసుకోకపోవడం కూడా మిథున్ రెడ్డి బెయిల్ని అడ్డుకోవాలని చెప్పి ఏమైనా ప్రయత్నం ఏమో తెలియదు. మేము ఇంకా కస్టడీలోకి తీసుకోలే కాబట్టి బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఇది కూడా ఒక ఎత్తుగడేమో. కస్టడీలో తీసుకుని ఏం విచారించాలని వీళ్ళ దగ్గర పాయింట్లు కావాలి కదా. ఏంటో భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. అసలు కనీసం ఆధారాలు లేకుండా అరెస్టులు చేసేసి న్యాయస్థానాల్లో కూడా ఆధారాలు సబ్మిట్ చేయకపోతే మరి ఇంక విచారణ సంస్థలు విచారణ దేనికోసం చేస్తాయని చెప్పి జనం అనుకుంటారు కదా. చూద్దాం, ఈ నెల 12వ తేదీ ఏసీబీ కోర్టు తీర్పిస్తుందట మిథున్ రెడ్డి బెయిల్ మీద. బెయిల్ ఇస్తుందా, ఇవ్వకపోతే ఏ గ్రౌండ్స్ మీద రిజెక్ట్ చేస్తారు? ఇంట్రెస్టింగ్.